Hi friends, welcome back to our channel. ఈ రోజు బంగారం మరియు వెండి కొనుగోలు చేసే వారికి భారీ షాక్ అనే చెప్పాలి ఫ్రెండ్స్. ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాలలోని బంగారం మరియు వెండి ధరలు భారీగా అయితే పెరిగాయి. ఆ వివరాలు తెలుసుకునే ముందు వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల డైలీ గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ని మీకు అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మాకు ఎంతగానో సపోర్ట్ చేసినట్లు అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. తగ్గేదేలే అంటూ బంగారానికి మళ్లీ రెక్కలు వచ్చేశాయి. ఇరాన్ ఇజ్రాయెల్ దాడుల నేపథ్యంలో పెట్టుబడులకు సేఫ్ అయిన బంగారం వైపు ఇన్వెస్టర్లు చూస్తుండడంతో బంగారం ధర లక్ష మార్కు దాటి పరుగులు తీస్తుంది. బంగారం ధరలు ఆల్ టైమ్ గరిష్టంలో ట్రేడ్ అవుతున్నాయి. అంతర్జాతీయంగా ఈక్విటీ మార్కెట్లపై ఒత్తిడి, ముడి చమురు ధరలు పెరగడం వంటి అంశాలు పసిడి ధరల పెరుగుదలకు ప్రధాన కారణంగా నిలుస్తున్నాయి. వెండి ధరలు కూడా గరిష్ట స్థాయిలోనే కొనసాగుతున్నాయి. తాజాగా కూడా బంగారం ధరలు పెరిగాయి. జూన్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు గురువారం ఉదయం వరకు పలు వెబ్సైట్లలో నమోదైన ధరల ప్రకారం దేశీయంగా ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఒక వెయ్యి ఎనభై రూపాయలుగా ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై ఆరు వేల ఆరు వందల యాభై రూపాయలుగా ఉంది. నిన్నటితో పోల్చుకుంటే ఈ రోజు బంగారం ధర నూట డెబ్బై రూపాయల మేర పెరిగింది. ఇక వెండి కిలోపై వెయ్యి రూపాయలు పెరిగి ప్రస్తుతం ఒక లక్ష పన్నెండు వేలుగా కొనసాగుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ ని. ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then keep watching.